నమస్తే అండి జనవరి పదహారో తారీఖు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ ఏం లేదు ఎంత త్వరగా అప్డేట్ పెట్టగలనని నేనే ప్రయత్నాలు చేస్తున్నాను సీరియస్ న్యూస్ ఐటమ్స్ యాక్చువల్ గా చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్ లో టారిఫ్ రూలింగ్ ఏమైంది సుప్రీంకోర్టు గురించి అని టారిఫ్ రూలింగ్ తొమ్మిదో తారీఖున వస్తుందని చెప్పి న్యూస్ రిపోర్ట్స్ వచ్చాయి రాయిటర్స్ బ్లూంబర్గ్ వీళ్ళు అంతా ఇచ్చారు బట్ ఇట్ డి కమ్అట్ ఆ తర్వాత రోజు జనవరి ఫోర్టీన్త్ వస్తుందేమో ఏమో అనుకున్నారు జనవరి ఫోర్టీన్త్ కూడా రాలేదు ఒరిజినల్ ఎక్స్పెక్టేషన్ ఎండ్ ఆఫ్ జనవరి ఉండేది సో వి డోంట్ నో నేను ఆ టారిఫ్ గురించి పెట్టిన సెపరేట్ వీడియోలో ఐ స్టిల్ హోల్డ్ ద సేమ్ థాట్స్ అండి ఐ థింక్ దే విల్ రూల్ సుప్రీం కోర్ట్ విల్ రూల్ టర్ ఇల్లీగల్ సెకండ్ ఐటమ్ గ్రీన్ ల్యాండ్ దిర్ ఇస్ ఆఫ్ రటరేట్ ఎస్కలేటింగ్ రేట్ అబౌట్ ల్యాండ్ I have to have it alternative will us invade Greenland based on the experts I am following you can never rule it out but it it will be something he will use as a distraction every time he's under some domestic pressure on domestic so bottom line it is probably unlikely. Greenland gani forceful occupy Pride day. It's very likely a lot of Republican senators will revolt also. I think he will be impeached. Optimistic, also, but that may be a line even Republicans do not want him, want him to cross. Iran may war drums. If Iran starts starts up. That's not even a word. If Iran shoots and violently kills peaceful protesters, oh, does he mean like the woman in Minnesota that his troops killed, which is their custom? Now it's becoming his custom. The United States of America will come to their rescue. Venezuela military operation, well, by all measures, it is success because no US casualties. By the way, వెనుజోలా ఎనభై మందిని కోల్డ్ బ్లడ్లో చంపారు ఇక్కడ అమెరికన్ ప్రెస్కి కానీ లేకపోతే అఫీషియల్ మెషినరీకి కానీ ఈవెన్ ప్రజలకి సామాన్య ప్రజలకు కానీ ఏ ప్రమాదం జరిగినా ఏ విధమైన న్యూస్ అయినా కానీ దే కౌంట్ అండ్ ప్రజెంట్ ఓన్లీ అమెరికన్ లైఫ్స్ ఇట్ డజంట్ మ్యాటర్ మిగతా ఏమైనా ఇప్పుడు ఇరాక్ తో యుద్ధం చేసినప్పుడు హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ ఇరాకీస్ సివిలియన్స్ వర్క్ ఇక్కడ ప్రశ్నలో ఎప్పుడు కవర్ చేసినా గానీ ఎంతమంది అమెరికన్ ట్రూప్స్ చనిపోయారు అదే చెప్పేవారు ఇట్ ఈజ్ నార్మల్ ఎంతెందుకు ఒక ఎయిర్ లైన్ యాక్సిడెంట్ అయితే అందులో ఎంతమంది అమెరికన్స్ ఉన్నారు చెప్తారు కానీ మిగతా వాళ్ళు వచ్చిన ఇది తక్కువ ఉంటుంది సేమ్ మెంటాలజీ వెన్జోలా మీద మిలిటరీ యాక్షన్ చేసినప్పుడు ఆర్ నో క్యాజువలిటీస్ అని చెప్పారు దిస్ టైమ్ ది రీట్లీన్ క్వాలిఫై దెర్ ఆర్ నో అమెరికన్ క్యాజువలిటీస్ అన్లా దేర్ ఆర్ నో క్యాజువలిటీస్ అన్నారు American special forces killed 80 people in Venezuela in cold blood. Now he's now feeling invincible because of this Venezuela action, right? We are locked and loaded and ready to go. Thank you for your attention to this matter, President Donald J. Trump. I think this—he's being serious. I don't know what exactly he will do, but if he goes to war with Iran, probably he will get congressional uh, support. But if he is going after Greenland, there's a remote chance, at least I think optimistically, that he will be impeached for good. So the most serious item in today, insurrection act, invoke tweet If the corrupt politicians of Minnesota don't obey the law and stop professional agitators and insurrectionists from attacking the Patriots of ICE. Who are only trying to do their job. I will institute the Insurrection Act, which many presidents have done before me, and quickly put an end to the travesty that is taking place in that once great state. Thank you for your attention to this matter. President DJT! Insurrection Act around 1790, time low, uh, that was passed around that time. I, Insurrection Act in invoke uh, President. అమెరికన్ ట్రూప్స్ ని అమెరికన్ సాయిల్ మీద డిప్లాయ్ చేయొచ్చు లా ఎన్ఫోర్స్మెంట్ ఆపరేషన్స్ కోసం అది ఇన్వోక్ చేయకపోతే చేయడానికి కుదరదు లాస్ట్ టైం ఇట్ వాస్ నైన్టీన్ నైన్టీ అనుకుంటా కింగ్ ని ఒక పోలీస్ ఆఫీసర్ బీటప్ అయినప్పుడు చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు ఉన్నాయి అప్పుడు కాలిఫోర్నియా గవర్నర్ పీట్ వెల్సన్ అని ఉండేవాడు ఈజ్ రిపబ్లికన్ రిపబ్లికన్ గవర్నర్ ఆస్ట్ రిపబ్లికన్ ప్రెసిడెంట్ జార్జ్ హెచ్ డబ్ల్యూ బుష్

స్టూడెంట్ మసాచ్యూసెట్స్ లో బ్యాబ్సన్ కాలేజ్ లో చదువుతున్న స్టూడెంట్ థ్యాంక్స్ గివింగ్ టైం కి టెక్సస్ వెళ్తుంటే ఆవిడ్ని ఎత్తుకుపోయి హండోరస్ కి డిపోర్ట్ చేసారు దాని మీద ఒక అప్డేట్ ఉంది యాక్చువల్గా టాక్డ్ అబౌట్ ఇట్ కిరణ్ అండ్ ఐ టాక్ అబౌట్ సో దిస్ ఈస్ ద రేరెస్ట్ ఆఫ్ ద రేర్ మూమెంట్ వెన్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్స్ ఆర్ యాక్చువల్లీ డూయింగ్ ద రైట్ థింగ్ దే అపాలజైజ్ టు ద కోర్ట్ On behalf of the government, we want to sincerely apologize. Assistant US attorney Mark Sauter told the judge, saying the employee understands he made a mistake. The violation, Soder added, was an inadvertent mistake by one individual, not a willful act of violation of the court order. So probably in a day, so she accepted the apology, but she is still not in the United States. follow-up. ఎందుకంటున్నానంటే ట్రంప్ ఒక ఒక మెంటాలిటీ ఉంది వన్స్ హీ డిక్లేర్స్ వెక్టరీ తర్వాత ఏమైనా అనవసరం అనమాట హిర్ ఇస్ అనదర్ అప్డేట్ అండి నేను ఇంకొక వీడియోలో పెట్టాను ఈ అమ్మాయిని కార్ లోని సో అది పెట్టినప్పుడు ఐ డి నాట్ అండర్స్టాండ్ వాట్ షీ వాజ్ సేయింగ్ వన్స్ యూ అండర్స్టాండ్ వాట్ షీ వాజ్ సేయింగ్ ఆ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ లుక్స్ ఈవెన్ వర్స్ ఆవిడ ఏం చెప్తుందంటే ఆ వీడియోలో ఐ బీన్ బీట్ అప్ బై పోలీస్ బిఫోర్ ఐఎమ్ డిజేబుల్డ్ ముందు వెళ్ళమన్నారు తర్వాత ఇన్ దిస్ ఇట్స్ ఈవెన్ వర్స్ దాన్ వాట్ వట్ అందరం చూస్తున్నాం విపరీతంగా వార్తలు వస్తున్నాయి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వస్తాయి అది నిన్న జరిగిందా మొన్న జరిగిందా అవన్నీ గుర్తు కూడా ఉంటలేదు కొన్ని స్టోరీస్ వాటి ఫాలోఅప్ చేస్తే ఒక్కొక్క రకంగా ఒక్కొక్కసారి హోప్ కలుగుతుంది ఒక్కొక్కసారి ఏమో ఇంకా డిస్పైర్ పెరుగుతుంది దట్స్ వై ఐ కీప్ ఫాలోయింగ్ ఇప్పుడు ట్రంప్ ఈజ్ నాట్ అన్ప్రెడిక్టబుల్ అండి ఇన్ మోస్ట్ కేసెస్ హీస్ ప్రెడిక్టబుల్ ఒకసారి ఒక మాట అన్నాడంటే దాన్ని వదలడ వదల హీ ఇట్ అంటే ఇట్ లైక్ గ్రీన్లాండ్ హీ విల్ ట్రై టు డూ సంథింగ్ అనుకోవచ్చు వెనిజోలా గురించి రెండు వేల పద్దెనిమిదిలోనే హీ వాంటెడ్ టు డూ సంథింగ్ వెనిజోలా సో హీ ఇట్ ఇట్వెన్చువల్లీ ఎందుకు ఫాలో అప్ ఇంపార్టెంట్ అంటే చాలా విషయాలు వరకు ఒకసారి నేను గెలిచేశాను అనుకున్నాక ఇంక దాని గురించి పట్టించుకోవడం ఉదాహరణకి లా తో ఏదో ఒప్పందాలు పెట్టుకున్నారు చూసారు ఇల్లీగల్ ఒప్పందాలు ప్రోబోనో వర్క్ పలానా లా ఫార్మ్ ఇతనికి ఇతని కి ఎంత పని చేయాలి అని చెప్పి ఒప్పందాలు ఎట్లా రాసుకున్నారు కదా ఐ యాక్చువల్లీ టాక్ టు సమ్ సీనియర్ లాయర్స్ అబౌట్ సమ్ ఇష్యూ వాళ్ళు అలా ఒప్పందం రాసుకున్న లాయర్ ఒక ఆయన వాళ్ళు చెప్తున్నారు హీ డజన్ ఫాలో త్రూ సార్ దెర్ ఈస్ నో వే వీ గోయింగ్ టు ఆఫ్ సర్వీసెస్ టు దిస్ అడ్మినిస్ట్రేషన్ సో ఇన్ దాట్ రెస్పెక్ట్ మే బీ సమ్ హోప్ హియర్ ఫైనల్ గా జరిగిందండి మనవాడి చేతుల్లోకి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది మరియా కరీనా మచ్చాడ నిన్న వైట్ హౌస్ కు తీసుకొచ్చేసింది తీసుకొచ్చి అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయింది అనుకుంటా చూడండి ఎ ఎంత హ్యాపీగా నవ్వుతున్నాడు నేను వాలీబాల్ కోచ్ చేసేవాడిని మా పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అప్పుడు అందరికీ పార్టిసిపేషన్ ట్రోఫీలు అంటూ ఇచ్చేవాళ్ళం అంతా పది పదకొండు పన్నెండు ఏళ్ల పిల్లలకు కూడా ఆ పార్టిసిపేషన్ ట్రోఫీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ రకంగా ఉంది అది చిన్నపిల్లాడి మనస్తత్వం అంటానికి లేదు అది చిన్నతనం కాదు వెరితనం వెధవతనం ఎనభై ఎనభై సంవత్సరాల వృద్ధుడికి అసలు ఆ మెంటాలిటీ ఏంటో ఎవరికి తెలియదు బట్ హీఈ హ్యాపీ వన్ ఆఫ్ ద ఫ్యూ టైమ్స్ ఇది నాకు ఎందుకో జెన్యున్ గా హ్యాపీగా అనిపిస్తున్నాడు ఇందులో మేబీ ఐఎమ్ ఐఎమ్ రాంగ్ గా ఎప్పుడు నవ్వినా కానీ ఏదో నవ్వు ఇట్లా బట్ దిస్ ఇన్ దిస్ పిక్చర్ హీ సీన్ టు బి రియల్ మోర్ రియలిస్టిక్లీ హ్యాపీగా అనిపించాడు సో హూ రియలీ కేర్స్ అది ఎవరి దగ్గర ఉంటే ఏంటి ఆవిడ దగ్గర ఉంటే అతని దగ్గర ఉంటే ఏంటి తను గెలుచుకోలేదు గెలుచుకుందా ఆవిడ ఆవిడ ఆ బహుమతి తీసుకున్న తర్వాత ఆవిడ ప్రవర్తన చూసి అనిపించింది షీ ఈవెన్ డిజర్వ్ ఇట్ అని ఇట్స్ రెంట్ ఇట్స్ ఇన్ ద ఓవరాల్ స్కీమ్ ఆఫ్ థింగ్స్ ఇట్స్ టోటలీ రెంట్ నేను చాలా సార్లు చెప్పాను జూలై రెండు వేల ఇరవై నాలుగులో లో నేను ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియోలు పెడతాను మొదలు పెట్టానని చెప్పాను కదా అంటే నాకు దట్ వాస్ దైమ్ ఐ డిసైడెడ్ టు యాక్ట్ అండ్ డూ సంథింగ్ ఆ రోజు నేనైతే ఎంత వరి అయ్యానో ఏమేమి జరుగుతుందో ఎంత షెడ్యూ జరుగుతుందో అని నేను అనుకున్నానో అదే జరుగుతుంది అలాగే ప్రతి ఒక్కరికి ఏదో ఒక ద్రెషోళ్ళు ఉంటుంది ఎప్పుడో ఒక చర్య తీసుకోవడానికి యాక్ట్ అవడానికి ఒక ట్రిగ్గర్ ఉంటుంది ఐ ఫౌండ్ మై స్పిరిట్ యానిమవ్ స్పిరిట్ యానిమల్ అంటే అది ఒక మెటోఫోర్ అండి ఇప్పుడు నేను అనుకున్నదే ఇంకొకళ్ళు ఎవరున్నా నాకంటే బెటర్గా చెప్పగలిగితే అది స్పిరిట్ యానిమల్ ఐ ఫౌండ్ మై స్పిరిట్ యానిమవ్ అతను నిన్న మొన్న నేను నిద్రలేచ్చాడు ఈ వాంటెడ్ టు డూ సంథింగ్ హీ కేన్ టు ద స్ట్రీట్స్ దిస్ ఇస్ నాట్ This is fucking, yeah. And you're right in the middle of this shit. What the fuck is going on, dude? This is insane. Have you ever gone out to these sort of things before? Never, never. I've never protested in my life. My brother, my brother's here. He does it all the time. I've never. Yeah. I, I got, dude, I, like I said, I'm far enough away, but close enough. And I'm sitting in my cushy house and look at shit and get mad. And I, yeah. They're just trying to fucking scare people and, you know, but, but, but why shoot people? My, no, you know what really pisses me off is the fact that they detain people, cuff them, and then still beat the shit out of them. They tell you it's immigrants, only immigrants. It's fucking anybody. I, I have friends that got detained, and all they were doing was fucking driving home from work. What the fuck? Sounds like you don't fit the definition of the. Uh, no, I'm not fucking paid to be here like everybody fucking says. What the fuck is that? I got to work in the goddamn morning, just like everybody else. I'm just here trying to stand up for community, dude. We're all human beings here. I don't give a shit who you are, where you came from, what color you are. It doesn't fucking matter. This is wrong. This is effing wrong. Yes, he's my spirit animal. Well said, sir. Thanks, Andy.